హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పిల్లల విషయంలో తల్లిదండ్రులకు ఆకాశమంత అంచనాలు ఉంటాయి. వారు ప్రయోజకులు కావాలని ప్రణాళికాబద్ధంగా ఎన్నెన్నో చేస్తుంటారు. ఈ క్రమంలో వారిని ఒత్తిడికి కూడా గురి చేస్తుంటారు. అంతేకాదు, స్వేచ్ఛగా తిరగనివ్వరు కూడా. దాంతో పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం, క్రమశిక్షణ కారణంగా యాక్టివ్గా లేకపోవడం లాంటివి మనం గమనించాలి. కఠిన నియమాల్లో పెరిగిన పిల్లలు పెద్దయ్యాక కొరకరాని కొయ్యల్లా తయారయ్యే ప్రమాదం ఉంది. అందుకే ఎప్పుడైనా పిల్లల విషయంలో తల్లిదండ్రులు పట్టు విడుపులు ప్రదర్శిస్తేనే వారి భవిష్యత్తుకు బంగారు బాటలు పరిచిన వారు అవుతారు. పిల్లల్లో ముందుగా పాజిటివ్ ఆలోచనలు పెంపొందించాలి. చదువు, ఆటలు ఇలా ఏ అంశంలోనైనా వారిని ప్రోత్సహించాలి. వారికి ఎందులో ఆసక్తి ఉందో గమనించి ఆ దిశగా వెన్నుతట్టాలి. మార్కులు సరిగ్గా రావటం లేదని మందలించడం కన్నా చదువు ప్రాధాన్యతను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ, మీరు ఎప్పుడైనా నాలుగు మంచి మాటలు చెబుతూ వారిని నిదానంగా దారిలోకి తెచ్చుకోవాలి. అలాగే తల్లిదండ్రుల గుణగణాలు పిల్లలపై ప్రత్యక్ష ప్రభావం చూపుతాయి. మీరు స్వార్థంగా ఉంటూ పిల్లలకు నిజాయితీగా ఉండాలని బోధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. సాయం చేసే లక్షణం మీలో ఉన్నట్లయితే, మీలో ఉన్నప్పుడే అది పిల్లలకు చెప్పకుండానే అలవడుతుంది. మీరు అపాత్రాదానం చేస్తే వాళ్ళు అలాగే తయారవుతారు. ఎవరికి సాయం చేసినా ఎందుకు చేస్తున్నాం, సాయం పొందిన వారి అవసరం ఎంత విలువైనదో తెలియజెప్పాలి. అప్పుడే నలుగురికి సాయం చేసే లక్షణం మీ పిల్లల్లో ఖచ్చితంగా పెంపొందుతుంది. పిల్లలు ఎదుగుతున్న కొద్దీ వారిని చదువుకోమని చెబుతూ ఉంటాం. చదువుతో పాటు ఇంట్లో చిన్న చిన్న పనులు వాళ్ళకు అప్పగించాలి. ఆ పని పూర్తి చేసే బాధ్యత వారిదే అని చెప్పగలగాలి. దానివల్ల పిల్లల్లో కృషి, పట్టుదల ఇవన్నీ పెరుగుతాయి. ఏ పని మొదలుపెట్టినా దాన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలని పదే పదే చెబుతూ ఉండాలి. ఫోకస్ పెట్టి చేస్తే పూర్తిగాని పని ఏది ఉండదని చెప్పాలి. ఒక గోల్ పెట్టుకొని ప్లాన్ చేసి దాన్ని సాధించడం పిల్లలకు అలవాటు చేయాలి. ఇది చాలా ముఖ్యం. అంతేకాదు, ఏ విషయాన్నైనా తల్లిదండ్రులతో పంచుకునే స్వేచ్ఛ మనం ఇచ్చినప్పుడే పిల్లలు మన దగ్గర అన్నీ చెప్పగలుగుతారు, మాట్లాడగలుగుతారు. వాళ్ళు మంచి పౌరులుగా ఎదగలుగుతారు. మిత్రులారా, ఇది గమనించండి.